Hello beautiful subscribers, welcome to my YouTube channel Aadvi963 Creations. Please do like, share and subscribe my YouTube channel. వైజాగ్లో వరకు మేము ట్రైన్లో వచ్చాం. తర్వాత వైజాగ్ బీచ్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. దాని తర్వాత లంచ్ చేసిన తర్వాత మేము వందే భారత్ ట్రైన్ ఎక్కాం వైజాగ్లో. వైజాగ్ నుంచి భువనేశ్వర్ వరకు. ఇది ఎకనామికల్ కార్ చైర్ అండి వందే భారత్లో. ఇక్కడ స్విచ్ బోర్డు ఉన్నాయి, సీట్ కూడా చాలా విశాలంగా ఉన్నాయి. ఇది ఓన్లీ కూర్చోడానికే ఉంటుంది, ఎందుకంటే పగలపూటనే ఉంటుంది కాబట్టి. ఆల్మోస్ట్ వందే భారత్ ట్రైన్లో ఇప్పటి వరకు అయితే సీటింగే ఉన్నాయి, కానీ పడుకోవడానికంటూ నైట్ టైంలో ఏం లేవు. ఎకనామికల్ కార్ అండి ఇది. మేము మా ముందుదండి భోగి మేము బుక్ చేసుకుంది. ఇది జస్ట్ మనకి మనం ఎప్పుడూ ఎక్కం కదా, ఒకసారి ఎక్స్ప్లోర్ చేయడం కోసమని ఈ భోగిలో ఎక్కామండి, కూర్చున్నాము. అప్పుడే వచ్చింది ట్రైన్, అందుకని మీకోసం చూపిస్తున్నాను. ఇది ఆటోమేటిక్ డోర్ అండి, మనిషి రాగానే ఓపెన్ అవుతుంది. చాలామంది చూసుండకపోవచ్చని మనం ఈ వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఇదే ఫస్ట్ టైం వందే భారత్ ట్రైన్ ఎక్కడం. టాయిలెట్స్ కానీ చాలా క్లీన్గా నీట్గా ఉన్నాయి. ఇంతగా నీట్గా మనం కొన్ని ఇళ్ళల్లో కూడా చూసుండమేమో, అంటే ఫస్ట్ తెచ్చిన కొత్తల్లో నీట్ కట్టిన కొత్తల్లో ఉండొచ్చేమో, అంత నీట్గా ఉండకపోవచ్చు. ఇంకా ఇక్కడ కూర్చున్నాం కదా, తర్వాత ఇటు నుంచి మళ్ళీ C1లోకి వెళ్ళాము. మా భోగి అది. ఇది E1 economical car. C1లోకి మా భోగిలోకి వెళ్ళిన తర్వాత లగేజ్ అంతా పైన పెట్టేశారు మా వారు. తర్వాత ఆద్విక్కి సీట్, మా వారు సీట్ మొత్తం వాడే ఆక్రమించేశాడు. ఇంకా వాళ్ళ డాడీని ముందు కూర్చోమని చెప్పారు. ఇంకా ఛార్జింగ్ పెడదాం అనుకున్నాం. దీనికి ముందు మనం ఏదైనా ఆర్డర్ చేస్తే తినడానికి ఫ్లైట్లో లాగా సేమ్ మనము భూమి మీద ఫ్లైట్ ఎక్కినట్టు మనకి ఏం కావాలంటే అవి ఆర్డర్ చేసుకోవచ్చు. మధ్యలో ఎయిర్ హోస్టెస్ లాగా వచ్చి మనల్ని అడుగుతూ ఉంటారు. నేను దీంట్లో ఫుడ్ కూడా ఆర్డర్ చేశాము 222, కానీ చాలా కాస్ట్ ఎక్కువ అనిపించింది. క్వాంటిటీ వైజ్ చాలా తక్కువ. స్నాక్స్ అవి అయితే ఏం ఆర్డర్ చేయలేదు. తర్వాత నెక్స్ట్ భువనేశ్వర్లో దిగిన తర్వాత మేము కొంచెం టైం ఉంది. 11:40కి అయితే ట్రైన్ కూడా లేట్ అయింది, 12:40 అయింది. అక్కడ భువనేశ్వర్ నుంచి సత్రగంచి బుక్ చేసాము. అది నైట్ టైం కావడంతో అది నిద్రపోవడంతో వీడియో ఏం తీయలేదు. భువనేశ్వర్లో లంచ్ చేసేసి ట్రైన్ ఎక్కాం 12కి. ఇది మార్నింగ్ 9కి సత్రగంచికి వెళ్తుంది. ఆ టైంలో వీడియో తీసాము. మార్నింగ్ ఆద్వి లేసిన తర్వాత నైట్ అంతా ఆద్విక్కి తో చాలా ఇబ్బంది పడ్డాము. దోమలు కుడితే చాలు ఇంకా లేసి ఏడ్చేవాడు. అప్పుడు మాత్రం చాలా ఇబ్బంది పడ్డాము. ఇంకా తర్వాత 3 టైర్ ఏసీలోకి ఎక్కాము. ఎక్కిన తర్వాత ఇంకా ఇబ్బంది ఏం లేదు. ఇది వీళ్ళు మా ముందు భోగి వాళ్ళు, మేము పైన బెర్త్లో ఉన్నాము. అప్పర్ మిడిల్ మాకు వచ్చింది. అవి 3 టైర్ ఏసీ కూడా 2 టైర్ ఏసీ కన్నా అంతగా ఫ్రీగా విశాలంగా లేకపోయినా కూడా నార్మల్తో కంపేర్ చేస్తే, స్లీపర్ వాటితో కంపేర్ చేస్తే చాలా బెస్ట్ అండి. తర్వాత ఇది సత్రకంచిలో దిగిన తర్వాత మా ఆద్విక్ పాలు మర్చిపోయాడు. పొద్దున్నే దిగిన తర్వాత జ్యూస్ ఇచ్చాం వాడికి. మా వారు మమ్మల్ని మర్చిపోయి మేము ఎక్కడున్నామో తెలియక మర్చిపోయేసి కొంచెం ముందుకెళ్ళిపోయారు. తర్వాత మళ్ళీ కౌంట్ చేసి వచ్చేసాం, కలుసుకున్నాము. ఇది లోకల్ ట్రైన్ అండి. ఇక్కడ లోకల్ ట్రైన్లో ఎవరు చచ్చినా బతికినా కూడా పట్టించుకోరండి. ట్రైన్ వచ్చే టయానికి అంత రష్ ఉంది. నేను ఫస్ట్ టైం మేము ఎక్కేటప్పుడు ఒక మనిషి పడ్డా కూడా ఎవరు పట్టించుకొని కూడా అస్సలు పాపం కూడా తెలవలేదండి. నాకైతే చాలా భయం వేసింది ఇక్కడ ట్రైన్లలో. నెక్స్ట్ హౌరాకి వెళ్ళిపోయాము. అక్కడ మా ట్రైన్కి మాకు ఒక అరగంట మాత్రమే టైం ఉంది. ఇంకా లంచ్ టిఫిన్ చేయలేదు. లంచ్ కోసమని బిర్యానీ తీసుకున్నాము. బాబోయ్, ఇక్కడ బిర్యానీ తింటే ఇంకా నాకు అలా ఉంది చెప్పండి. ఎందుకంటే పొటాటో ఇస్తారు, దాంట్లో పీస్ కూడా దమ్ టైప్లో ఇచ్చారు. నేనైతే వరస్ట్ ఎక్స్పీరియన్సే ఎక్స్పీరియన్స్ చేశాను. తర్వాత మేము ఇంతవరకు సాఫీగా వచ్చిన వాళ్ళమి ఇక్కడ నుంచి హౌరా నుంచి కహల్గావ్కి మాకు రిజర్వేషన్ సీట్ దొరకలేదు. ఇంకా నార్మల్ జనరల్ బోగీలోనే ఎక్కాం ఫ్రెండ్స్. అసలు చుక్కలు కనిపించాయిలేండి. మా ఆద్విక్తో సీట్ కావాలంటాడు, గాలాడదు దాంట్లో. ఇంతవరకు ఏసీలో వచ్చాం కాబట్టి అది మా తప్పే అనుకోండి. ఇంకేం చేస్తాం. నెక్స్ట్ అక్కడ నుంచి ఇంకో ట్రైన్, మేము వెళ్ళే ట్రైన్ భాగల్పూర్కి వెళ్ళిద్దండి. అక్కడ నుంచి అయితే ఇంకా లేట్ అవుతుంది, 30 కిలోమీటర్స్ వెనక్కి రావాలని ఇంకో ట్రైన్ వెనకాల వస్తుంటే రాంపూర్ హట్లో దిగామండి. దిగిన తర్వాత మళ్ళీ ఇంకో ట్రైన్ ఎక్స్చేంజ్ అయ్యాము. ఇక్కడ ట్రైన్లో వేరే వాళ్ళతో బాబు పక్కన ఉంటే వాళ్ళతో ఆడుకుంటున్నాడు ఆది. వాళ్ళని చేయి బయట పెట్టొద్దని చెప్తున్నాడు. వీడేదో బుద్ధిమంతుల్లాగా ముందు వీడే పెట్టేస్తాడు. ట్రైన్ అక్కడ ఆగుంది ఫ్రెండ్స్. మళ్ళీ నేను చెప్తున్నాను కాదు, ఇక్కడ వీడియో చాలా కోఆపరేట్ చేశాడు. లేకపోతే మామూలుగా వీడియో తీస్తున్నామంటే కనీసం చూడని కూడా చూడ్డు ఆద్విక్.
అతి గారాబం అబ్బాయి. ఇంకా తర్వాత రాంపూర్ హాట్లో దిగిన తర్వాత కహల్గావ్కి వచ్చే ట్రైను మేము మళ్ళీ ఎక్కాము. అక్కడ 1 అవర్ వెయిట్ చేయాల్సి వచ్చింది. ఆ 1 అవర్లో కూడా అది కొద్దిసేపు నిద్రపోయాడు. తర్వాత చిరాకు వచ్చింది ఫ్రెండ్స్. 3 డేస్ అయింది అప్పటికే జర్నీ చేయడం. ఫ్రైడే స్టార్ట్ అయ్యాము. సాటర్డే ఈవినింగ్ మేము వెళ్ళేసరికి 8 o'clock అవుతుందంట ఫ్రెండ్స్. ఇది మళ్ళీ ట్రైన్ ఎక్కిన తర్వాత ఫ్రెండ్స్. కానీ చాలా ఇబ్బంది అయితే ఫేస్ చేసాము. అక్కడి నుంచి వచ్చిన గిద్దలూరు నుంచి వచ్చిన జర్నీ అంతా, ఆంధ్ర నుంచి వచ్చిన జర్నీ అంతా ఎంత ఫ్రీగా వచ్చాము. ఇక్కడికి వచ్చాక ఎంత స్ట్రగుల్ ఫీల్ అయ్యాము అంటే ఇక్కడ 8 అవర్స్ అయిన జర్నీ చాలా ఇబ్బంది పడ్డాము. అదే కోతి తాను చెడింది కాక వనమంతా చెడిచింది అంటారు కదా, అలా మాది వాడు బొమ్మలు చూసేది కాక ట్రైన్లో మిగతా పిల్లలతో కూడా బొమ్మలు చూపించాడు. నాకు ట్రైన్లో సీట్ కూడా ఇవ్వకుండా నన్ను నుంచోబెట్టాడు, ఎవరిని కూర్చొని లేదు. ఇది కూడా ప్యాసింజరే కాబట్టి మన ఎక్స్ప్రెస్ అయితే రిజర్వేషన్ చేసుకుంటాం కదా. తర్వాత కహల్గావ్లో దిగాము. చూడంగానే బాబోయ్ ఏంటి ఇలా ఉంది, పోయి పోయి నేను ఇక్కడికి వచ్చాను ఏంటి అనిపించింది. ఇంకా తర్వాత మా వారు ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ పెట్టారు, అది తినేసాము. జీరా రైస్, ఫ్రైడ్ రైస్ పెట్టారు. తర్వాత మేము గెస్ట్ హౌస్కి వచ్చాము ఫ్రెండ్స్. అక్కడ మాది మామూలుగా రిసెప్షన్ ఉంటే దాంట్లో అల్లరి చేసేస్తున్నాడు. మీ పిల్లలు కూడా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలాంటి అల్లరే చేస్తూ ఉంటారా? Thank you for watching. Don't forget to subscribe. ఇంకా బీహార్లో వీడియోస్ వస్తూ ఉంటాయి, చూడండి.